హాయ్ అండి అందరికీ, welcome back to our channel Kalpana Haridas vlogs. అయితే మొన్న అయితే షార్ట్ వచ్చింది కదా మేము ఏడుపాయ పోయినామని, ఇది ఆ రోజు ఆ రోజు వీడియో. నిన్న పెడదామంటే వీలు కాలేదు, అందుకే మళ్ళీ ఈరోజు అప్లోడ్ అయితే చేస్తున్నాము. అయితే ఆ రోజు అసలు ఇది పోయేటప్పుడు పొద్దు పొద్దున్న ఎప్పుడంటే సెవెన్కి, క్వార్టర్ టు సెవెన్కి వెళ్ళాము ఇంటికాడికి వెళ్ళి. ఇది ఇంటి దగ్గర నుంచి బయలుదేరినప్పుడు అయితే ఒక్కసారి అయితే బావ అయితే తీసిండు. అయితే మా చిన్నోనికి బయ బయ అంటే ముందుకు ఇచ్చిన, బయట కాదు సారీ, ముందుకు ఇచ్చిన మనకి చాలా ఇష్టం అట్లా ముందర కూర్చోవడము. మళ్ళీ ఆడ కట్ చేసినామంటే ఏడుపాయకు వచ్చినాక తీసిండు. ఇంచుమించు మాకు టూ అవర్స్ పడుతుంది మాకు ఇక్కడ నుంచి అయితే. టూ అవర్స్కి అయితే చేరినాము. ఇప్పుడు ఇప్పుడు దగ్గరికి కనిపిస్తుంది కదా ఇవన్నీ, అదేంటి వాటర్ అయితే డ్యాము. ఇక మేమైతే వెనక కూర్చున్నాము, మా గనడి పక్క అత్తమ్మ, మా ఆడపడుచు ఇట్లా బావున్ను మా చిన్న బావ ముందర కూర్చుర్రు. ఒకటి తీసినామట వ్యూ, మేము అలా కూర్చున్నామని చెప్పి. ఏడుపాయకైతే వచ్చేసినాం. కానీ ఇప్పుడు ఏడ స్టే చేద్దాము, రూమ్ తీసుకుందామా లేకపోతే టెంట్లు అయితే బాగా రూమ్స్ అయితే తక్కువ, ఎక్కువ శాతం టెంట్ల కిందనే ఉంటారు. మళ్ళీ వాటర్ అవైలబుల్ ఉండాలి, అన్నీ ఉండాలని చెప్పి ఆలోచిస్తారు. మేమైతే ఇట్లా ఉండడం ఫస్ట్ టైం స్టే చేయడము. ఎప్పుడైనా పోతే పోయి వచ్చినాం కానీ ఆడైతే వండుకొని తినలేదు, కానీ ఇక్కడ పులిహోర తీసుకొని తినేసి వచ్చినాము. ఇదైతే మా నడిపక్క వాళ్ళు వేరు, వాళ్ళు మమ్మల్ని తోలుకుపోయారు అనమాట. మా ఫ్యామిలీ, మా పెద్ద అంటే మా పెద్దక్క వాళ్ళు, మేము, మా ఆడపడుచు, మా అత్తమ్మ, అంతే మా ఫ్యామిలీ. అటు సైడ్ నుంచి మా నడిపక్క వాళ్ళ అమ్మ వాళ్ళు వస్తారు, వాళ్ళు కార్లు వస్తారు, మేము ఇటుకెళ్ళి పోయినాం అనమాట. ఈ డిస్కషన్ చాలా సేపు మాకు ప్లేస్ గురించి అయింది, ఇంచుమించు గంట సేపటి వరకు ఇటు ఉందామా అటు ఉందామా అని డిస్కషన్ అయింది. ఎందుకంటే మనం ఫస్ట్ కాబట్టి ఏడా స్టే చేస్తే బాగుంటుందని మాకు ఆలోచించలేకపోయినాము. ఏమేమైతే ఇల్లనే కూర్చున్నాము. మా చిన్నోడు అయితే ఇటుకలు పోయేటప్పుడు అన్నాడు క్వార్టర్ టు సెవెన్ ఇంకా ఊళ్ళో లేవలేదు. అక్కడికి పోయేసరికి నైన్ థర్టీ అయింది. ఎందుకంటే నైట్ నిద్ర లేదు మాకు, అందుకోసం అని చెప్పి మా చిన్నోడు అయితే చాలాసేపు పడ్డాడు, లేకపోతే అస్సలే పడుకునే పడుకోడు. ఈ లాస్ట్కి అయితే ఈడికి వచ్చినాము. ఈడ పైన చెట్టు ఉంది, ఈ ఉంటే బాగుంటుంది, గాలి గిట్ల వస్తుంది అని చెప్పి. రూమ్స్ అయితే ఎందుకు తీసుకోవాలంటే రూమ్లో బాగా వేడి వస్తుంది, వేడి గాలి వస్తుంది అని చెప్పి రూమ్లో అయితే తీసుకోలేదు. వెనక టెంట్ తీసుకున్నాము, ముందటి వేరేటోళ్ళు అంటే అంటే వేరేటోళ్ళకి ఇస్తారట, కానీ ఎవరు రాలేదు మా దృష్టాన. మేము వెనక టెంట్ అయితే తీసుకున్నాము. ఇది ముందటిది, ఇది ఖాళీ ఉంది మాకు పోయేస్తానికి. ఇంకోటి అదే వాళ్ళని తీసుకుంటే మాకు చాలా ఇబ్బంది అవ్వదు, ఎందుకంటే పోనికి రానికి రోడ్డు పైనకు. అక్కడ రూమ్ బెస్టా టెంట్ బెస్ట్ అంటే రూమే బెస్ట్. అయితే ఇక్కడ చల్ల మంచి గాలి వచ్చింది, మంచిగా అనిపించింది. కానీ వాష్రూమ్స్కి అయితే చాలా ఇబ్బంది అవుతుంది ఆడ. అది ఒక్కటి దానికోసం అయితే ఇక రూమే తీసుకోవాలి మళ్ళీ ఎప్పుడైనా పోయినప్పుడు. ఇక ఆడ గాలి వస్తుందని చెప్పి టెంట్ కిందికి కడితే దాన్ని కొంచెం పైన కట్టిండు, ఇక అప్పుడు కొంచెం గాలి వచ్చింది. అంత వేడేం అనిపించలేదు. మళ్ళీ వండుకోడైనా వండుకున్నాకైనా దేనికైనా మంచిగా అనిపించింది. ఒక వాష్రూమ్స్ ఒక్కడానికి ఇబ్బంది అయింది కాబట్టి మళ్ళీ ఎప్పుడైనా పోతే చెప్తున్నా కదా, ఖచ్చితంగా రూమే తీసుకోవాలి. వండుకునే సామాన్లు అంటే బగోన్లు, కూరగాయలు అయితే ఇడికెళ్ళి తీసుకుపోయినాము. ఆడైతే ఏం కొనలే, ఆడ బాగా రేట్లు ఉన్నాయి. నలభై రూపాయల కిలో రవ్వ ఈడ ఊళ్ళో ఉంటే అంటే మన దగ్గర ఉంటే ఆడనైతే జాతరలో ఎనభై రూపాయల కిలో, అంటే డబల్ రేట్లు ఉన్నాయి. ఇంకోటి ఆడ మెయిన్ మొక్కు ఏంటంటే అక్క బోనాలు తీస్తాను మొక్కుకుందట, అందుకే బోనాలు తీసింది. ఆ అంటే రెడీ చేసేటప్పుడు బోనాలు వీడియో అయితే తీయలేదు. ఇంకోటి నేను ఇంకో చీర తీసుకుపోయినా అక్కడ గుడికి పోయేటప్పుడు కట్టుకుందామని చెప్పి, అది కూడా వీలు కాలేదు. ఎందుకంటే అది రూమ్ కాదు కాబట్టి చీర అయితే చేంజ్ చేసుకోరాలేదు. ఇక ఆ చీర మీద డే మొత్తం అయిపోయింది. మరి చిన్నోనికి ఒక్క డ్రెస్ చేంజ్ చేసిన వాడైతే మస్తు వేసిండు. టీ షర్టే ఉంచుకుంటా అన్నాడు, కొత్తది వేస్తే అసలే ఊకోలేదు. ఇక ఫోను అది చూపించి ఊకబెట్టినాము. ఇక బావ అయితే ఏడిపోతున్నట్టే కోడిని తీసుకురానికి పోతుండు. ఆడ కోడిని కోస్తాను మొక్కుకోరట అట్లే బోనాలతో పాటు. ఆడ కోడి రేటు కూడా బాగానే ఉన్నాయి, కానీ ఖచ్చితంగా అన్నీ కొనుక్కోవాలి, ఎందుకంటే ఇంటికి ఇంటికాడికి తీసుకోలేము కాబట్టి. లైవ్ అనమాట, లైవ్ ఇంకేమంటుంది నాకైతే తెలియదు. ఇక తీసుకొని దానికి కట్టేసిండు. మేమైతే గుడికాడికి పోతా ఉన్నాము. బావ వెనక సీట్ వచ్చినమాట తీసుకొని. నేను కొద్దిసేపు ఆయన బావ వచ్చేదాకా అని వాళ్ళు ముందురు, మేము కొంచెం వెనకాల. ఇక మా చిన్నోనికి డ్రెస్ బాగుంది, అస్సలు మస్తు సేపు ఏడ్చిండు. మళ్ళా మధ్యలో కూడా యాదకొచ్చినప్పుడు కూడా ఏడ్చిండు ఇప్పేయమని చెప్పి. కానీ మస్తు ఎండ, ఎండకైతే ఆగం ఆగమైంది మాకైతే. చెప్తున్నాను నేను వీడికి దీంతో త్రీ టైమ్స్ కానీ ఎప్పుడు పోయినా మంచి హాయిగా పోయి హాయిగా వచ్చినా కానీ ఈసారి పోయినంత ఆగమాగం నేను ఎన్నడూ చేయలేదు. నాకు అసలు సోయలేదు. ఒకసారి అయితే జారి కూడా పడ్డా నేను, అంత కళ్ళు తిరిగినట్టు అయ్యాడా. ఇక మస్తు అవస్థ అయింది నాకైతే ఈసారి. ఇక మా ఆడపడుచు, మా అక్క, మా బావ అందరము, మా పెద్ద యా మా పెద్ద అక్క ఉన్నాం బ్యాక్ సైడ్. ఇక మా పెద్దక్క అంటే మా పెద్ద యారాలు వాళ్ళ కొడుకు కూతురు వీళ్ళిద్దరు. మా బ్యాక్ సైడ్ మా పెద్ద అక్క, మా పెద్ద అక్క అడిగారు కదా ఈమె పెద్ద యారాలు, మా నడిపి యారాలు, నేను, మేము ముగ్గురు మొత్తం యారాలము. వీళ్ళిద్దరు పిల్లలు మా పెద్ద బావ వాళ్ళ పిల్లలు చెప్తున్నారు కదా వీళ్ళే, లడ్డు హిమాంశు. ఈయనైతే బోనాలు సమర్పించిన దేవతకు. ఇక తర్వాత కోడి కోడిని ఇప్పుడు కాదు గుళ్ళకి పోయి ఓడి బియ్యం పోసి వచ్చినాక కోడిని తర్వాత కోస్తారట. కోడిని అయితే పట్టుకో ఆడి ఆడ ఒక దగ్గర పెట్టొచ్చింది బావ. ఎండ మస్తు కొడుతుంది, చెమట వస్తూ ఉంది మస్తు. అబ్బా ఐరాను ఎండలకైతే ఎటు పోవద్దు అబ్బా, పిల్లలు తీసుకుని పోతే మస్తు యాస్ట్ వస్తుంది. పుట్టప్పుడు పోతే బాగా యాస్ట్ వస్తుంది, ఐరాన్ అయిపోతావు. ఈ ఎండలకు పోతే మాత్రం ఇంకా ఐరాన్ అవుతున్నాము చెప్తున్నాను. నేనైతే వీక్ అయిపోయినా నేను <laughs> మొత్తం ఆడ నిమ్మరసము చెరుకు రసం మీద తాగినా నేను ఒక ఐదారు సార్లు తాగినా. మేమైతే పోయింది శుక్రవారం రోజు. చాలా మంది శుక్రవారము ఆదివారం ఉంటారట ఆడ ఏడుపాయ దుర్గమ్మ కాడ. ఆడ గండ దీపం మెరుగుతుంది కదా, ఆడ కోని కూడా పెట్టి మొక్క మొక్కుతారు అనమాట. మేము ఫస్ట్ టైం ఇట్లా అంటే బోనాలు తీయడము. కోతులు అయితే విపరీతంగా ఉన్నాయి బొబ్బో, ఎవరి చేతులు ఏమున్నా లాక్కొని పోతూనే ఉన్నాయి. కుడక పచ్చలు, పులిహోర పొట్లాలు, ఈ కవర్ ఉన్న ఉత్త కవర్ అయినా సరే గుంజుకొని పోతూనే ఉన్నాయి. చాలా జాగ్రత్తగా ఉండాల్సి వచ్చింది. పిల్లలు అయితే మాతోనే ఉంచుకున్నాం, ఎందుకంటే అంత అన్నిగానం కోతులు ఉన్నాయి, ఉరుకుతూనే ఊరుకొస్తున్నాయి ఎదురుగా. మనుషులను చూస్తే అస్సలు భయపడతలేవు కోతులు అయితే. ఇక మేము గుళ్ళకు ఓడి బియ్యం పోయడానికి పోయినప్పుడు బావ ఒకడు బయట ఉండు, కోడిని అంటే కోడి పట్టుకొని గుళ్ళకు పోరదు కాబట్టి కోడి కాగలనమాట. మేము దర్శనం చేసుకుని వచ్చినాక బావ పోయి దర్శనం చేసుకుని వచ్చిండు. ఇక ఎండ పాపం మొత్తం చెమటలు కారుతున్నాయి, ఎండ చల్లగా ఉండ బొబ్బో విపరీతమైన ఎండ కొడుతుంది. మా ఇంట్లో అంతగానో ఉడుకుతూ ఉంది. ఇంకోటి చెప్దాం అనుకున్న మెయిన్ విషయము, మన సబ్స్క్రైబర్స్ అయితే ఒక ఇద్దరు ముగ్గురు అయితే కామెంట్ చేసిర్రు నేను మొన్న షార్ట్ పెడితే, అక్క నువ్వు చెప్పొద్దా వచ్చే ముందు మేము మిమ్మల్ని కలుద్దామని చెప్పి. ఇంకో కొంతమంది అయితే అక్క నువ్వు ఏడుపై వస్తున్నావు అంటే మేము కూడా వచ్చేవాళ్ళము, మాకు దగ్గరనే ఉంటుందని పెట్టిర్రు. చాలా హ్యాపీగా ఫీల్ అయినాము మన సబ్స్క్రైబర్స్ ఇట్లా రెస్పాండ్ అవ్వడము. మళ్ళీ ఎప్పుడైనా వచ్చేటప్పుడు అయితే ఖచ్చితంగా ఒక షార్ట్ అన్న అప్లోడ్ చేస్తాము వచ్చే ముందు, లేదంటే పోస్ట్ అన్న పెడతాము.
మాకు కూడా మన సబ్స్క్రైబర్స్ కలవడం చాలా హ్యాపీ. మన సబ్స్క్రైబర్స్ అయితే మేము ఏ ఫంక్షన్ అయినా కొత్త కొత్త వాళ్ళు పరిచయం అవుతారు. మేము మీ వీడియో చూస్తాము, చాలా న్యాచురల్గా ఉంటాయి, చాలా మంచిగా చిన్న ఫ్యామిలీ అని అంటూ ఉంటారు అనమాట. ఈడ కూడా మనకు సబ్స్క్రైబర్స్ అయితే కలిసిరు, ఒక ఐదు ఆరుగురు కలిసిరు. అత్తాపూర్ అట, జోగిపేట ఇట్లా చెప్పిర్రు. నాకు పేర్లు అయితే కొన్ని కొన్ని గుర్తులేవు. కొన్ని ఫొటోస్ కూడా తీసుకుర్రు మమ్మల్ని. ఇట్లా మన అంటే రిలేషన్షిప్ అనేది ఇంకా మంచి అనిపిస్తుంది. కొత్త వాళ్ళు ఇట్లా పలకరించి మంచిగా ఉంటే మంచి అనిపిస్తుంది కదా. ఇంతకుముందు వన్ ఇయర్ కింద కూడా మన సబ్స్క్రైబర్స్ పిలిస్తేనే పిలవడం వల్ల ఆడ ఫంక్షన్ ఉంటే పోయినాము. మళ్ళీ ఇప్పుడు వన్ ఇయర్కి పోతున్నాము, పోయినాము పోతున్నాము కాదు కానీ పోయినాము. ఇక ఆడ అయిపోయింది, ఏంటిది బోనాలు అయిపోయినాయి కంప్లీట్గా, కొన్ని వచ్చేసిన అన్నీ అయిపోయినాయి. మా అక్క వాళ్ళు అయితే నడిపక్క వాళ్ళు కొంచెం ముందే వేరు. నాకు కొంచెం కళ్ళు తిరగడం వల్ల ఏంటంటే ఆడ నిమ్మరసం తాగి కొంచెం తాగి మేము వెనకకి పోతున్నాము. అందుకే అప్పుడు వచ్చిన మంది అయితే ఇప్పుడు లేము. ఒక మా పెద్దక్క, నేను, మా అత్తమ్మ, మా ఆడపడుచు, బావ. ఇక మా నడిపక్క వాళ్ళు వాళ్ళ అమ్మ వాళ్ళు అయితే ఫస్ట్ వేరు అనమాట. మొక్క అయితే నెరవేరింది. వచ్చిన తర్వాత వంటలు వేయడం స్టార్ట్ చేసినాము. అంటే అంతకుముందు పొద్దున కొంచెం ముక్కు మోసుకొని తిని పోయినాము. ఇక వంటలు చేసేది తినేది ఏది తీయలేదు వీడియో, ఎందుకంటే చెప్తున్నా నేను బాగా నీరసంగా ఉన్నా, నాకు అసలు తీసే ఓపిక కూడా లేదు. ఇది ఫైనల్గా వచ్చే ముందు వీడియో అన్నీ చదువుకొని మళ్ళీ ఇంటికి వస్తున్నాము. ఇక ఈసారి అన్నీ బాగానే తీసిండు వీడియోస్ మ్యాక్సిమము. నేనైతే ఎప్పుడో ఒక రెండు క్లిప్పులు తీయచ్చు, మిగతా అన్నీ బాగానే తీసిండు వీడియో. ఎప్పుడైనా ప్రతిసారి వీడియో స్టార్టింగ్ చేసిన నుంచి ఎండ్ వరకు నేనే తీసే తీసేదాన్ని. ఈసారి అంత ఎనర్జెటిక్గా లేకపోవడం వల్ల అట్లయిందనమాట. ఏంది నాన్న ఇంకా మావాడైతే అసలు వీడియో మాట్లాడిస్తలేడు, నన్ను అప్పని సరి సతాయిస్తుండు. కానీ ఇట్లా అప్పుడప్పుడు మన ఫ్యామిలీతో ఇట్లా పోయి టైం స్పెండ్ చేసి వంట చేసుకుని అందరం ఒకటే దగ్గర కూర్చొని తింటే మంచిగా అనిపిస్తుంది. ఇంట్లో కూర్చొని అందరం వండుకొని తింటే వేరే ఉంటుంది, ఇట్లా బయట పోయి వండుకొని తింటే వేరే అనిపిస్తుంది. ఎంతైనా బయట బయటనే, ఇంట్లో ఇంట్లోనే. ఆడ షాపింగ్ కూడా ఏమీ చేయలేదు అసలు, కనీసం ప్యాలాలు, పులిహోర ప్యాకెట్లు, లడ్డు కూడా కొనలేదు, అంత అట్లా అయిపోయింది. ఇక మా చిన్నోనికి ఒక బాల్ తెచ్చింది అంతే, ఏం కొనుక్కోలేదు. శ్రద్ధ కూడా ఏం అడగలే పాపం కన్నా కూడా. ఇక ఫైనల్గా అన్నీ ఒకటికొకటి చదువుతుర్రు, ఏం లేకుండా మళ్ళీ తెచ్చి అన్నీ ఉన్నాయా లేవా చూసుకుంటా. మా చిన్నోడు కూడా బాగా సతాయించిండు ఆ రోజు. అంతకుముందు నైట్ నిద్ర లేదు మా చిన్నోనికి, అందుకోసం అని చెప్పి వాడు ఏడ్చుడు, నాకు ఇట్లా నీరసంగా ఉండు. నా మొహం చూస్తే మీకు అర్థమైపోతుంది పొద్దున మొహానికి ఇప్పుడు మొహానికి ఎట్లుందో తేడా. నాకైతే నిల్చోవడానికి కూడా ఓపిక లేదు. వచ్చిన అప్పుడే ఇక్కడ కూర్చున్నాయి, ఇక అన్నీ వాళ్ళే జరిగిర్రు, మా అక్క వాళ్ళే. నేను ఏం పని కూడా చేయలేదు. పొద్దున కొంచెం ఉప్మా తిన్నా, మళ్ళీ మధ్యాహ్నము అన్నం కొంచెం తిన్నా చారు పోసుకొని, అంత ఐరాన్ అయిపోయింది. ఇక మా చిన్నోనికి అయితే కారు ఉంటే చాలు, అది ఎవరిదన్నా కానీ ఎవరన్నా కానీ కారు అంటే పోయి అలా కూర్చుంటాడు. ఇదైతే ఇక మా నడపక్క వాళ్ళ అమ్మ వాళ్ళు వచ్చి కదా ఆ కారు, అంతకుముందు రమ్మంటే పోలేదు వాళ్ళ, అంటే మా నడపక్క వాళ్ళ బాబు దగ్గరికి. తర్వాత కారు అంటే పోయిండు అనమాట. ఎజ్జేసి కూర్చొని ఆడుకొని వచ్చిండు. ఇక ఇది మళ్ళీ రిటర్న్ ఇక వచ్చేస్తున్నాం. పొద్దున ఇంట్లో క్వార్టర్ టు సెవెన్కి వెళ్తే ఆడ క్వార్టర్ టు సిక్స్కే వెళ్ళాం. ఖచ్చి అంతే పదకొండు గంటలు ఉన్నాం మొత్తంలో. పోయేటప్పుడు ముందటనే కూర్చుండు మా చిన్నోడు కొద్దిసేపు, వచ్చేటప్పుడు కూడా ముందటనే కూర్చుండు. వెనక రమ్మంటే అస్సలు రానే రాలేదు. పొద్దున కూడా పడుకున్నాక తీసుకున్నా బ్యాక్ సైడ్, ఇప్పుడు కూడా పడుకున్నాకనే తీసుకున్నా. ఇక వాడు మస్తు ఎంజాయ్ చేస్తుండు ముందటనైతే. పాలు లేదు ఏది లేదు, సప్పుడే అటు ఇటు చూసుకుంటా కూర్చుంటా ఉండు. ఇంటికి వచ్చేసరికి అయితే ఎయిట్ అయింది. ఆడ సిక్స్కి వెళ్తే ఇంటికి వచ్చేసరికి ఎయిట్ ఎయిట్ ఫిఫ్టీన్ అయిపోయింది. ఇక వచ్చినాక కొంచెం స్నానం చేసి ఫ్రెష్ అప్ అయినాక అప్పుడు రిలాక్స్ అయిన చాయ్ తాగితే. అందుకే వచ్చినాక కూడా వీడియో ఏం తీయలేదు. ఓకే ఫ్రెండ్స్, అప్పటి నుంచి ఇప్పటి వరకు అయితే చూసారు కదా. వీడియో ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.